బ్యాక్ అని. ఆ దైవజనురాలికి ఈ అయ్యగారి వర్తమానాలు అంటే చాలా ఇష్టం, రెగ్యులర్గా వింటారు. అప్పుడప్పుడు చెప్తారు, ఇదిగో ఇట్లా చెప్పారు, ఇట్లా చెప్పారు వినండి అని. అఫ్కోర్స్ నేను ఎప్పుడు కంప్లీట్గా ఒక్క మెసేజ్ కూడా వినలేదు. సేవకురాలు మాత్రం చాలాసార్లు విన్నారు. అన్న గూర్చి చాలా బాగా చెప్పారు. ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు చూడండి ఒకసారి. బ్యాక్ స్టార్ట్ చేయి.
అంతా బాగున్నప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండడం ఎవరికైనా సాధ్యమే. క్రైస్తవుడికి ఏముంది గొప్పతనం? నా కణితి క్యాన్సర్ మాయమైపోతే నవ్వడం ఒక హిందువు నవ్వుతాడు, ఒక ముస్లిం కూడా నవ్వుతాడు, ఒక నాస్తికుడు కూడా నవ్వుతాడు. క్రైస్తవుడికే ఉంది గొప్పతనం. కానీ లోపల ఏమీ మాయమవ్వకుండానే జబ్బు అలాగే పెట్టుకుని సఫర్ అవుతూ కూడా బయటికి నవ్వగలిగానంటే అది ఒక క్రైస్తవుడికి ఆ దమ్ము ఉంటుంది. I have got 25 years. ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాను. నా కిడ్నీ ప్రాబ్లం సిల్వర్ జూబ్లీ year ఇది. నాకు పెళ్లి కాలేదు కాబట్టి 25th anniversary నాకు లేదు. ఇదే నా 25th anniversary. It started in 1992, my problem with kidney. నేను నా దేవుడిని అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నిన్నేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసేయలేతే ఉంచే, బట్ నీ కృప నువ్వు నాకు చాలు.
92 నుంచి నువ్వు నా కొరకు చచ్చిపోయావు, ఇంకా నేనేం అడగగలను? నా కొరకు ప్రాణమే పెట్టావు. నీ చిత్తమైతే తీసే, చిత్తం కాదా ఓర్చుకునే కృప దయచే. ఎవడనగలడు ఈ మాట? మాంస సంబంధమైన బలమున్నవాడు అనలేడు. దేవుని బలం చేత ఎవడు బలపరచబడతాడు? క్రీస్తు బలం చేత ప్రతి క్షణం అంతరంగాన్ని ఎవడు రేపుకుంటాడో దేవుని చేత బలపరచబడిన వాడే కరువులోనైనా స్తుతిస్తాడు, ఖడ్గంలోనైనా స్తుతిస్తాడు, వస్త్రహీనతలోనైనా స్తుతిస్తాడు, ఉపద్రవములోనైనా స్తుతిస్తాడు, మేలులోనైనా ఆరాధించే ఆరాధికుడిగా ఉంటాడు, కీడులోనైనా ఆరాధించే ఆరాధికుడిగా ఉంటాడు. ప్రకటించటం తేలికే, వినటం తేలికే. ప్రాక్టికల్గా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వినిన వాక్యానికి తగినట్లుగా నిలవబడగలిగేది ఎవరో తెలుసా? యేసుక్రీస్తు బలము చేత బలపరచబడేవాడు.